ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి హిందువులు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజిస్తారు లక్ష్మీదేవి ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే మన ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ప్రతి శుక్రవారం నాడు కొన్ని విధివిధానాలను పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జైశ్రామని కామెంట్ చేయండి శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చెందిన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా కుటుంబమంతా క్షేమంగా జీవిస్తారు అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఒక్క శుక్రవారం దీపారాధన చేసినా ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అలాగే ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి అయితే మనలో చాలామంది చాక్పీస్తో ముగ్గులు వేస్తారు అయితే కనీసం ఒక శుక్రవారం రోజైనా ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేసుకోండి బియ్యపిండితో ముగ్గులు వేస్తేనే శుభ ఫలితాలు కలుగుతాయి లేదంటే మీరు వేసిన ముగ్గులకు ఎలాంటి ప్రయోజనం ఉండదు గుమ్మం ముందు వేసిన ముగ్గులను కూడా తొక్కకూడదు ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి పొరపాటున ముగ్గు తొక్కితే క్షమించమని లక్ష్మీదేవికి వేడుకోండి లేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది అదేవిధంగా ముగ్గుపై వేసిన పసుపు కుంకుమలను కూడా కూడా తొక్కకూడదు ఇక ప్రతి శుక్రవారం తెల్లవారుజామునే నిద్రలేవాలి శుక్రవారం ఆలస్యంగా నిద్రలేవకూడదు డబ్బు కష్టాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శుక్రవారం బ్రహ్మ ముహూర్తంలోని నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు ప్రతి శుక్రవారం సాయంత్రం దీపారాధన చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో గులాబీ పూలు అలాగే తామర పూలు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది అదేవిధంగా తామర పూలను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ కుటుంబం మొత్తానికి ధనప్రాప్తి సిద్ధిస్తుంది ఇక పూజ గదిలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది దీపం వెలుగులోనే దేవతలు నివసిస్తారు కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో దీపారాధన చేయండి పూజ గదిలో వెలుగుతున్న దీపానికి ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపానికి నమస్కారం చేసుకుంటే దేవతల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయండి అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారుచేసి లక్ష్మీదేవికి నివేదించండి పాలతో చేసిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి తులసి మొక్క చాలా పవిత్రమైనది తులసి మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇంటి గుమ్మం ముందు తులసి మొక్క ఉంటే మీ ఇంటి చుట్టూ దైవరక్షణ ఉన్నట్టే కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి మొక్కను పూజించండి తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన పుణ్యఫలితం దక్కుతుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్లి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పించండి ప్రతి శుక్రవారం గ్రామదేవతలను పూజిస్తే మీ కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో జీవిస్తారు గ్రామదేవతలకు నిమ్మకాయ మాలను సమర్పించి దేవాలయంలో ఒక చిన్న దీపం వెలిగిస్తే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి అదేవిధంగా ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని పోసి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటికి హారతి ఇవ్వండి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది అలాగే మన ఇంటికి నరదిష్టి సోకితే కుటుంబం మొత్తానికి కష్టాలు ఏర్పడతాయి కాబట్టి ప్రతి శుక్రవారం నాడు ఒక నిమ్మకాయను అడ్డంగా కోసి నిమ్మ చెక్కలపైన పసుపు కుంకుమలు చల్లి ఇంటి గుమ్మానికి ఇరువైపులా పెట్టండి మీ ఇంటికన్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి మన హిందూధర్మంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ప్రతి శుక్రవారం నాడు బీరువాకి కుంకుమ బొట్లు పెట్టి బీరువాకు హారతి ఇవ్వండి తద్వారా మీ మీలోకర్లు ఉన్న సంపద రెట్టింపు అవుతుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఇల్లంతా సాంబ్రాని పొగను వేయండి ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి మన హిందూధర్మంలో తమలపాకులకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తమలపాకుతో మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి ఇక వివాహమైన ఆడవారు శుక్రవారం రోజున జుట్టు విరబోసుకుని తిరగకూడదు ఇది దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది అదేవిధంగా ఆడవాళ్లు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుంటే స్త్రీల సౌభాగ్యం వర్దిల్లుతుంది అలాగే పెళ్లి అమ్మాయిలకు మంచి సంబంధాలు కుదురుతాయి ఇక శుక్రవారం రోజున కూడా పూజగదిని శుభ్రం చేసుకోకూడదు అలాగే ఇంట్లో భోజు దులపకూడదు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు తరిగిపోతుంది అలాగే పెరుగు కొబ్బరికాయ మిరపకాయలు ఉప్పు లక్ష్మీదేవి విగ్రహాలు ఈ ఐదు వస్తువులను శుక్రవారం ఎవరికీ ఇవ్వకూడదు ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి